గోపి చాలా హైట్ వెళ్తున్నాయి రా. అబ్బా
Hi friends, welcome back to our channel. Friends, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఫైర్ చేసేది వచ్చేసరికి ఒక పెద్ద బాంబు. ఇది వచ్చేసరికి హండ్రెడ్ షార్ట్స్. చూసారా, హండ్రెడ్ షార్ట్స్ బాంబు అంటే మామూలు విషయం కాదు. థౌజండ్ రూపీస్ పెట్టి అయితే దీన్ని తీసుకొచ్చాను. ఇంతకీ ఈ బాంబుని ఏమంటారు తెలుసా? Winter blast. Winter blast అంటే చాలా ఫేమస్ బాంబు. ఈ వింటర్ బ్లాస్ట్లో మొత్తం వచ్చేసరికి హండ్రెడ్ షార్ట్స్ ఉంటాయి. హండ్రెడ్ షార్ట్స్ వచ్చేసరికి thousand rupees. Two hundred shots కూడా ఉంది, అది వచ్చేసరికి two thousand rupees. So first దీన్ని ట్రై చేసిన తర్వాత అది తెద్దామని ఆగిపోయాను అనమాట. అసలు చూడండి ఎట్లా ఉందో, చూడడానికి మామూలు లేదు. ఇంకోటి ఏంటంటే మెయిన్ రీజను రష్మిక మందన. ఈ యొక్క కాటన్ మీద ఏంటంటే బాంబు మీద రష్మిక మందన ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా పుష్ప మూవీ వల్ల. సో అందుకని నేషనల్ క్రష్ అందులోను ఇంక ఎట్లాగైనా ఫైర్ చేద్దామని చెప్పేసి థౌజండ్ రూపీస్ అయితే అయిందని చెప్పి బాంబు అయితే తీసుకొచ్చిన. ఇంకా లేట్ చేయకుండా అయితే దీని అయితే ఫైర్ చేద్దాము. ఫైర్ చేస్తున్నప్పుడు ఫీలింగ్ ఉంటుంది గాయస్, మామూలుగా ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఫైర్ చేద్దాం పదండి. ఓకే గాయస్, మొత్తానికైతే నైట్ టైం అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఫైర్ చేస్తున్నాం. వింటర్ బ్లాస్ట్ తెలుసు కదా, మొత్తం హండ్రెడ్ షాట్స్. నాకు తెలిసి ఒక పావు గంట వస్తుంది అనుకుంటున్నా, ఒక fifteen twenty minutes non stop blast అయితేనే ఉంటుంది. చూద్దాం, ఫైర్ చేద్దాం దా. మంచి స్పాట్, ఓపెన్ ప్లేస్లో అద్దరిపోయింది. ఇంకా పెట్టేద్దాం, పెట్టేది కింద పెట్టే, ఓపెన్ చేసే. ఓ చించే చించే, ఇంకా అవసరం లేదు దీంతో మనకి పని లేదుగా.
సైడ్ ఇచ్చాడా? లేదా? ఓకే గాయస్, hundred shots.
ఆహా ఇది ఇలాగే ఉండాలి, బాంబులు కదలకుండానే వాడు ఇలా పెట్టింది, మనం వాటిని పద్దాకా లేస్తూ ఉన్నాం.
లాస్ట్ టైం కూడా మిస్ ఫైర్ అయింది అసలు.
ఒత్తి చూడు ఎంత ఇచ్చాడు. ఓకే వదిలే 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 వదిలే, చాలు చాలు.
పైకి పైకి లోపలికి ఉన్నట్టుంది,
ఈ కనెక్షన్ ఇచ్చాడు మొత్తం. ఓకేనా,
త్వరగా అంటుకుంటుంది.
దూరంగా వెళ్ళు. కెమెరా పెట్టవు ఇంకోటి. ఏంటిది? నీది.
స్టాండ్
పెడదాం. ఓకే, ఆన్ చేసిన. ఓకే రెడీయా?
అంటే దగ్గర
అంటే అదే అంటే ఇలా చివరి అంటే ఇచ్చేసి ఫైర్ అయితే ఉంటుంది.
చెప్పేది ఏం దగ్గర చెప్పేది ఏం దగ్గర
ఓకేగా, ఏం లేదు, ఇంకా అలాగే వెనక్కి వెళ్ళేసేయాలి. రెడీయా? సరిగ్గా అంటే లైట్ ఆన్ ఉంచు. ఓకే, పక్కొచ్చే పక్కొచ్చే కెమెరా ఉంది ఎడ కూడా. ఏ ఎటు
చూసా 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 చూసారా?
లైట్ ఆన్ ఉంచు. ఓకే, పక్కొచ్చే పక్కొచ్చే కెమెరా ఉంది ఎడ కూడా. ఏ ఎటు
చూసా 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 చూసా
గోపి మొత్తం పైకే, రెండు లేపు.
అరే అనుకున్నాం కారా గోపి, మొత్తం పైకే రెండు లేపు. ఏయ్ అరే ఇదా, అరే పెద్ద అనుకున్నాం కారా.
మోసపోయారా? ఫ్లవర్స్ రాలేదేంట్రా?
అదే సైలెంట్ సైలెంట్గా ఉండదు గోపి. లైట్ ఆపే అన్న చేతులు లైట్ ఆపు.
వంద అయిపోయినాయి గోపి అప్పుడే.
అయిపో వంద అవ్వాల.
ఏ వంద లేదు.
ఒక ఒక రౌండ్ అయిపోయింది, ఒక లైన్ అయిపోయింది.
ఒక లైన్ అయిపోయినాయి అంతేరా.
జాగ్రత్త, కొంచెం దూరంగా ఉండండి.
మోసం చేశాడు వీడు.
దూరంగా ఉండి గోపి, పైకి లేచిందంటే ముసలోడు మాయ చేశాడే. అన్న ఆపే, లైట్ ఆపే. ఏయ్
ఓ కమాన్ కమాన్,
బా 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 పడతాయి, మీద పడతాయి చూడు.
బా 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 నైట్ కూడా విజువల్ మామూలు లేదు అసలు. సూపర్, అదిరిపోయింది కదా గోపి.
అదిరిపోయింది, మామూలు లేదు.
గోపి మామూలు లేదు, ఫీలింగ్ మాత్రం ఎంజాయ్. పట్టున్నదా?
ఏయ్ బుస్కి బుస్కి ఏం లేస్తుంది అది, తల మీద పడ తల మీద పడతాయి చూడు. బో పేలుతున్నాయి పేలుతున్నాయి
వెళ్తున్నాయిరా. సూపర్
పడ పేలుతున్నాయి చూడు. ఏ ఇంకా ఉంది ఆగు.
గోపి దగ్గర రావాగా.
ఏయ్ వాస్తనే ఉంది చూడు.
సూపర్. అబ్బా అబ్బా అబ్బా
రెండు
గోపి చాలా హైట్ వెళ్తున్నాయి రా. అబ్బా
బో పేలుతున్నాయి రే, పక్కరా మీదకి వస్తున్నాయి, పక్క వచ్చాయి పక్క వచ్చాయి.
మీదకి వస్తున్నాయి రా బాబోయ్.
ఓయ్ ఒరే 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 పేలుతున్నారా, అరే అమ్మ పేలుతున్నారా.
అబ్బా
రే రే పేలిపో.
ఇది ఇక్కడ రెండో వరుస వెళ్తుంది ఇప్పుడు, ఇందాక అంటుకోలేదు కదా.
రెండో వరుస, రెండు లైన్లు.
ఓ కమాన్ కమాన్, బా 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 నైట్ కూడా విజువల్ మామూలు లేదు అసలు. సూపర్. ఇది అద్దరిపోయింది కదా గోపి, గోపి మామూలు లేదు ఫీలింగ్ మాత్రం ఎంజాయ్. అబ్బా అబ్బా గోపి చాలా హైట్ వెళ్తున్నాయి రా. అబ్బా మీదకి వస్తున్నాయి రా బాబోయ్.
ఏయ్ ఏయ్ అదే అరే కళ్ళ పడతాయి, కళ్ళ పడతాయి, కళ్ళు పై చూపి మాకు.
అబ్బా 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 పైకి చూడబాక. సూపర్ సూపర్
అదే అదే ఏయ్
లే లే లే.
అయిపోయిందా? లైట్ ఆన్ చేయన్నా.
లేదు, అయిపోలే అయిపోలే, ఇంకా లైన్ ఉంది.
అయిపోయింది అయిపోయింది, నాన్ స్టాప్ వెళ్ళినలే.
చివరిలో స్పీడ్ బాగా ఎత్తుకుందా.
రెండో వరుసలో వేసింది అప్పుడు,
చివరిలో స్పీడ్ అద్దరు కొట్టింది అసలు. అబ్బా బాబా
ఇందాక రెండో వరుస లాగలేదు
ఎత్తుకుంటా
ఏం పోయింది అసలు.
కదా.
ఇది ఒక్కటే ఆగింది కానీ అన్నీ అయిపోయింది.
ఉందా?
అదొక్కటే ఒక లైన్
ఇది ఒక్కటే ఉంది,
ఇది ఒక్కటే ఆగింది కదా, దాన్ని వస్తుందా?
కాదులే, ఇది ఇది ఒకటి ఆగింది.
ఇప్పుడు వస్తే అయిపోయి ఉంటుంది.
ఇది ఒక్కటి ఆగింది.
ఇంకా వద్దులే, ఇంక చాలు, ఇంక చాలు.
అవుతుంది, ఏళ్ళు పెడతాయి కదా. అరే ఇంకో లైన్ ఉంది ఉందా?
లేదు, లైన్ అయిపోయింది.
లేదు, మొత్తం మాడిపోయినాయి.
ఇందాక స్పీడ్ వేసింది రెండో వరుస.
కాకపోతే ఏంటంటే లాంగ్ పోకుండా ఇక్కడే పేలిపోయినాయి కొన్ని.
ఇదిగో అసలు అదిరిపోయింది, పట్టుకో.
మేము అనుకుంది ఇది కాదు అసలు, మేము ఫ్లవర్స్ వస్తాయి అనుకున్నాం బయట బాక్స్ మీద అదే ఉంది
మేము మొత్తం ఫ్లవర్స్ వస్తుందిలే అనుకున్నాం, కాకపోతే ఏంటంటే మొత్తం ఏంటంటే ఒక మెరుపు లాగా పోయింది. కానీ సూపర్, మొత్తం థౌజండ్ రూపీస్కి అయితే సాటిస్ఫై అయితే అయ్యాము.
బాక్స్.
చూసారు కదా బాంబులు మొత్తం ఎలా ఫెయిల్ అయ్యా అయిపోయింది. ఓ రెండు మూడు సార్లు ఒత్తిడి ముడిచాల్సి వస్తుంది, ఫెయిల్ అయిపోయింది అనుకున్నాం, కానీ ఎట్లాగో
కానీ చివరిలో మళ్ళీ వర్క్ అయిందనమాట. ఫస్ట్ అయితే ఒక వరుస వెళ్ళి ఇరిగిపోయింది, తర్వాత మధ్యలో ఆగిపోయింది.
న్యాయం జరిగింది
సో మళ్ళీ తర్వాత మళ్ళీ ఒత్తిడికిస్తే తర్వాత అంటుకుంది. మిగతా రెండు వరుసలు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్గా పేలిపోయాయి. సో పర్లేదు, పెట్టిన డబ్బులకైతే న్యాయం జరిగింది.
గాయస్. మొత్తానికైతే వెయ్యి రూపాయలకి న్యాయం జరిగింది. ఫెయిల్ అయిందాం అనుకుని చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకున్నాడు, ఒక్క రూపాయి కూడా తగ్గిలా ముసలోడు వచ్చేసరికి. సో ఇంకా మరి ఏం చేయడం, ఫ్రస్ట్రేషన్. మూడు సార్లు ఫెయిల్ అయింది, మళ్ళీ వచ్చి ముడిచి మళ్ళీ వచ్చి ముడిచి ఇలా చాలాసేపు జరిగింది అనమాట. మొత్తానికైతే ఓకే, సక్సెస్ఫుల్గా అయిపోయింది. వీడియో నచ్చింది కదా,
మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి హ్యాపీ మనం.
ఈ వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే మామూలుగా ఉండదు, సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Okay, thank you.